Hello everyone, welcome back to Sarvalakshmi's Vantillu. So ఈరోజు వీడియోలో మనం ఒక సింపుల్ స్నాక్స్ రెసిపీ కారం గవ్వలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి చాలా ఈజీగా క్విక్గా రెడీ అయిపోతాయి. డియర్ పీపుల్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. పదండి ప్రొసీజర్ చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి మైదా యాడ్ చేసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో వన్ గ్లాస్ మైదా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే one teaspoon salt add చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ జీలకర్ర. ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఎప్పుడైనా సరే ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ కలిపేసుకుంటే బాగా కలుస్తుందండి. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్నాక ఇందులో మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మొత్తం ఈ ఆయిల్ని అంతా కూడా పిండిని బాగా పట్టించాలండి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిసిపోయేలా కలుపుకోవాలండి. మనం ముందుగానే నూనె యాడ్ చేసుకోవడం వల్ల మనం పిండి కలుపుకునేటప్పుడు వాటర్ కొన్నే పడతాయి. అలాగే గవ్వలు కూడా బాగా గుల్లగా వస్తాయండి. చూడండి, మనం వేసిన నూనె సరిపోయిందో లేదో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా అంటే అది ముద్ద కట్టాలి, మళ్ళీ విడిపోవాలి. చూసారండి, ఇలా వస్తే మనకి మనం వేసిన నూనె సరిపోయినట్టు. ఇప్పుడు మనం వాటర్ పోసుకుని పిండి కలుపుకుందాం. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి, ఒకేసారి పోసేద్దు. పిండి ఈ విధంగా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాల పాటు నాననిద్దాం. పది నిమిషాలు పిండి బాగా నానిందండి. ఇప్పుడు ఈ పిండిని మనం ఒక్కసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక ఈ పిండిని మనం చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలండి. ఇవి మరీ పెద్దగాను కాకుండా మరీ చిన్నగాను కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. అప్పుడే మనకి సమానంగా వేగుతాయి. మొత్తం పిండి అంతా కూడా ఇదే విధంగా బాల్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గవ్వలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ ఒక గవ్వల బల్ల ఉపయోగిస్తున్నాను. దీనికి ఫస్ట్ మనం కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఒక్కొక్క పిండి ముద్ద తీసుకుని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. చూసారా, ఇలా బొటన్ వేల్ సాయంతో ఇలా రోల్ చేసేసుకోవడమే.
ఈ విధంగా మనకి గవ్వల షేప్లో వస్తున్నాయి చూసారా. ఇలాగే మొత్తం అన్ని పిండి ముద్దలు కూడా సేమ్ ఇలానే గవ్వల్లా చేసేసుకోవాలి. మొత్తం పిండి అంతా కూడా ఈ విధంగా గవ్వల్లా చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కూడా బాగా వేడెక్కిందండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న గవ్వల్ని వేయించేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేసేసాము. వేసిన వెంటనే అస్సలు కలపొద్దు, ఒక లేయర్ ఫామ్ అయితేనే అప్పుడే మనం కలుపుకోవాలి. ఈ గవ్వల్ని మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మైదా కదండి, వాటంతట అవే విడిపోతాయి. ఫ్రై అవుతున్న కొద్దీ వాటంతట అవే సపరేట్ అయిపోతాయి. చూడండి, ఇలా ఒక లేయర్ ఫామ్ అయిన తర్వాత మాత్రమే గరిటె పెట్టి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి గోల్డ్ కలర్ వచ్చేదాకా. అప్పుడే చక్కగా లోపల నుంచి వేగి బాగుంటాయి. చూడండి, ఈ విధంగా ఈ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకివి తీసేసుకోవచ్చు.
అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ కారం గవ్వలు రెడీ అయిపోయాయి. మీరందరూ కూడా చేసుకుని తిని టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.